శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో 6వ అధ్యాయం దీపదాన విధి మహత్యం. లబ్ధ వితంతువు స్వర్గమునకు పోవుట. జనక మహారాజుతో వశిష్ఠుల వారు ఇలా అంటున్నారు. ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు కార్తీక మాసము నెల రోజులు పరమేశ్వరుణ్ణి శ్రీ మహావిష్ణువును పంచామృత స్నానం చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తిగా పూజించునో అట్టి వారికి అశ్వమేధయాగము చేసినంత పుణ్యము దక్కును. అటులనే ఏ మానవుడు కార్తీక మాసమంతయు దేవాలయమునందుగాని దీపారాధన చేయునో వారికి కైవల్యం ప్రాప్తించును. దానం చేయడం మరింత పుణ్యం కలుగుతుంది. దీపదానం ఎలా చేయాలంటే భక్తితో తానే స్వయంగా ఒత్తులు చేయవలెను. వరిపిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిదలు చేసి ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఆ ప్రమిదలను బ్రాహ్మణులకు దానమియ్యవలెను. శక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వవలెను. ఈ ప్రకారంగా కార్తీక మాసమందు ప్రతిదినము చేసి ఆఖరి రోజున కొలది ప్రమిదను తీసుకొని ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానం చేసిన బ్రాహ్మణునికే ఇది కూడా దానమిచ్చిన ఎడల సకల ఐశ్వర్యములు కలుగటయే కాక మోక్షప్రాప్తి కలుగును. దీపదానం చేయువారు ఇలా ఈ శ్లోకం పఠించవలెను. సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్సుఖావహం దీపదానం ప్రదాస్వామి శాంతిరస్తు సదా మమః అని స్తోత్రం పఠిస్తూ దీపదానం చేయవలెను. దీనికి అర్థమేమనగా అన్ని విధముల జ్ఞానం కలుగచేయునదియు సకల సంపదలు ఇచ్చునదియు ఈ దీపారాధన చేయుచున్నాను, నాకు శాంతి కలుగుగాక అని అర్థం. ఈ విధంగా దీపదానం చేసిన తర్వాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను. లకే కాకుండా ఆకలితో ఉన్న వారికి ఎవ్వరికైనా 10 మందికైనను తాంబూలమిచ్చి భోజనం పెట్టి పంపించవలెను. ఈ విధంగా పురుషులు కానీ స్త్రీలు కానీ ఏ ఒక్కరూ చేసినను సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయువృద్ధి కలిగి సుఖిస్తారు. లుబ్ధ వితంతువు స్వర్గమునకు పోవుట. పూర్వకాలమున ద్రావిడ దేశమునందొక గ్రామమున ఒక స్త్రీ కలదు. ఆమెకు పెళ్లి అయిన కొంచె కాలానికే భర్త చనిపోయెను. సంతానము గాని ఆఖరికి బంధువులు గాని లేరు. అందుకే ఆమె ఇతరుల ఇండ్లలో దాసీ పని చేయుచు అక్కడే భుజించుచు ఒకవేళ వారి సంతోషం కొలది ఏమైనా వస్తువులు ఇచ్చిన ఎడల ఆ వస్తువులను ఇతరులకు ఎక్కువ ధరకు అమ్ముకొనుచు ఆ విధంగా తన వద్ద పోగైన సొమ్మును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బులు కూడబెట్టుకొనుచు, దొంగలు దొంగిలించి తీసుకువచ్చిన వస్తువులను తక్కువ ధరకు కొని ఇతరులకు ఎక్కువ ధరకు అమ్ముకొనుచు సొమ్ము కూడబెట్టుకొనుచుండెను. ఈ విధంగా కూడబెట్టిన ధనమును వడ్డీలకు ఇస్తూ శ్రీమంతుల ఇండ్లలో దాసి పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకుని జీవించుచుండెను. ఎంత సంపాదించినా ఏమి, ఆమె ఒక్కరోజు కూడా ఉపవాసము గాని దేవుణ్ణి మనసారా ధ్యానించటం కానీ ఎరగదు. పైగా వ్రతములు చేసేవారిని, తీర్థయాత్రలకు వెళ్ళేవారిని చూసి అవహేళన చేసి ఏ ఒక్క భిక్షగానికి పిడికెడు బియ్యం పెట్టక తాను తినక ధనమును కూడబెట్టుతూ ఉండేది. అలా కొంతకాలం జరిగెను. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగంలోని శ్రీరంగనాయకులను సేవించుటకు బయలుదేరి మార్గమధ్యమున ఈ స్త్రీ ఉన్న గ్రామమునకు వచ్చి ఆ దినమున అక్కడొక వ్రతంలో తెలియచేసెను. అతడు ఆ గ్రామంలో మంచి చెడ్డలను తెలుసుకొని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకొని ఆమె దగ్గరకు వెళ్ళి, అమ్మ, నేనొక మాట చెప్తాను, ఆలకించండి. నీకు కోపము వచ్చినా సరే నేను చెప్పుతున్న మాటలను ఆలకించండి. మన శరీరములు శాశ్వతము కావు, నీటి బుడగల వంటివి. ఏ క్షణంలో మృత్యువు మనల్ని తీసుకుని పోవునో ఎవరూ చెప్పలేరు. పంచభూతములు సప్తధాతువులతో నిర్మించబడిన ఈ శరీరంలోని ప్రాణము జీవము పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యంగా తయారగును. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యమని భ్రమించుచున్నావు. ఇది అజ్ఞానకారంతో కూడిన దురాలోచన. తల్లి, నీవు బాగా ఆలోచించుకో. అగ్నిని చూచి మిడత దానిని తినేద్దామని భ్రమించి దగ్గరకు వెళ్ళి తనే భస్మమగుతుంది. అటులనే మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారంలో ఉండి నివసించుచున్నాడు. కానీ నా మాట ఆలకించి నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయంగా ఆర్జించిన ధనము ఇప్పుడైనా పేదలకు దాన ధర్మాలు చేసి పుణ్యము సంపాదించుకొనుము. ప్రతిదినము శ్రీమన్నారాయణను స్మరించి వ్రతాలు చేసి మోక్షము పొందండి. నీ పాప పరిహారార్థంగా వచ్చే కార్తీక మాసమంతయు ప్రాతకాలమున నదీ స్నానం ఆచరించి దాన ధర్మములు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యములు పొందగలవని చెప్తున్నాను అని చెప్తారు. ఆ వితంతువురాలు బ్రాహ్మణుడు చెప్పిన మాటలకు మనస్సు చలించి మనస్సు మార్చుకొని ఆ రోజు నుండి దాన ధర్మములు చేయుచు కార్తీక మాసం వ్రతమాచరించుచు జన్మరాహిత్యమై మోక్షం పొందెను. కావున కార్తీక మాస వ్రతంలో అంత మహత్యమున్నది. 6వ రోజు పారాయణ సమాప్తం.